అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు జాకెట్ ముందు భాగాలకి ఖర్చులు కనపడకుండా షేప్ బెల్ట్లు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ ఇలా షేప్ బెల్ట్లు అయితే రెడీ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా మూడు పొరలన్నా నాలుగు పొరలన్నా వేసినట్లయితే షేప్ బెల్ట్లు అనేవి మందంగా ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, రెండు షేప్ బెల్ట్లు అయితే నేను రెడీ చేసుకున్నాను. ఈ రెండు ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలండి. పైన పెట్టేసి ఏమన్నా ఎక్కువలు తక్కువలు ఉంటే కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రెండు సమానంగానే ఉండయండి. ఇప్పుడు దీన్ని ఇలా చూడండి ఫ్రెండ్స్, మెయిన్ క్లాత్ వరకు ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేసి కుట్టడం స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకుముందు అయితే ఈ ముందు భాగం మొత్తం దీని మధ్యలోకి మలిచి పెట్టి ఇది పైనుంచి కుట్టేసి తిప్పేవాళ్ళండి. అలా చేయటం వలన క్లాత్ అంతా నలిగిపోయినట్లు వచ్చేది. బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ అయిపోయినాక ఐరన్ చేయాల్సి ఉండేది ఫ్రెండ్స్. ఇలా కుట్టుకునేటప్పుడే వెనక మెయిన్ డాట్ అనేది కొంచెం ఇలా లోపలికి అనేది ఫోల్డింగ్ చేసుకోండి. చేసుకొని కుట్టడం అనేది కంటిన్యూ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇటుకు తిప్పేయండి. ఇటుకు తిప్పేసి ఇటు బ్లౌజ్ కచ్చేమో లోపలికి, షేప్ బెల్ట్ కచ్చేమో పైకి. కొత్తగా కుట్టే వాళ్ళకి డైరెక్ట్ ఇలా మలిచి కుట్టుకోవటం అనేది రాదండి, కొంచెం ఇక్కడైతే ఇబ్బంది పడతారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఈ భాగాన్ని ఒక్కదాన్ని ఇలా కుట్టుకోండి విడిగా, కొంచెం మడత పెట్టేసి. ఫస్ట్ ఎంత అయితే మడత పెట్టామో అంతే కంటిన్యూ చేయండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ ఖర్చు పైన ఈ బ్లౌజ్ ఖర్చేమో ఇటువైపు, షేప్ బెల్ట్ ఖర్చేమో పై వైపు, ఇలా నీట్గా సర్దుకుంటా కుట్టేయటమేనండి. అందరూ చెప్పేదే, నేనే పెద్ద స్పెషల్గా అయితే ఏం చెప్తలేను, కానీ కాకపోతే ఎవరు మెథడ్ వాళ్ళది కదా, అందుకని నేను కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఖర్చులు అయితే ఇంకా పైకి కనపడవండి. ఇలా మనం పట్టు శారీస్కి, మగ్గం వర్క్ బ్లౌజెస్కి, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్కి, పట్టు చీరల మీద బ్లౌజెస్కి, ఇలాంటి వాటికైతే ఇది అనేది క్లాత్ అనేది గుచ్చుకోకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉండిద్దండి. మామూలుగా నా నార్మల్ జారుడు చీరలు అలాంటి వాటికైతే ఇంత ఫినిషింగ్ ఏం అవసరం లేదు, నార్మల్గా కుట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో.
ఇప్పుడు ఇంకొకటి కూడా చూపిస్తానండి. ఈ కాజాలు పట్టి వైపు షేప్ బెల్ట్ అనేది కిందకు ఉండాలి, మన ఫ్రంట్ పార్ట్ అనేది పైకి ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా పెట్టేసుకొని పావించి ఖర్చుతా అండి. ఇక్కడ చూడండి, ఈ మెయిన్ డాట్ ఇలా నేను చూపించిన విధంగా కొంచెం మలిచేయండి. మలిచేసి పావించి మాత్రమే కుట్లోకి వెళ్ళేటట్టు చూసుకోండి. ఇలా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదేంటంటే ఇక్కడ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, డైరెక్ట్ ఇది ఇలా మలిసి దీని మీద పెట్టి కుట్టడం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగానే అనిపించిద్దండి. ఎంత మలవాలి ఏంది అనేది అర్థం కాదు వాళ్ళకి. సింపుల్ టిప్ అండి, పావించు మలుచుకొని కుట్ట అనేది ఫస్ట్ ఒక కుట్ట అనేది వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా. ఇప్పుడు చూడండి, ఈ ఖర్చు ఈ ఖర్చు కిందకి ఇలా డౌన్ చేసుకొని ఇది పైకి, ఇంతే అండి, వెరీ సింపుల్. ఇలా కుట్టుకునేటప్పుడు ఇది మాత్రం ఇలా పైకే ఉండాలండి. ఇది ఇట్లా కుట్లోకి అయితే పండియద్దు, షేప్ అనేది లేవదండి. ఇలా పైకి అనేది వెళ్ళాల.
బ్యాడ్ తెలిసింది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు వీటికి ఉక్సులు కాజాలు పట్టీలు వేసుకోవడం కూడా చూపిస్తానండి. ఇలా ఉక్సులు పట్టీ వేసుకున్నాను అండి. ఉక్సులు పట్టీకి అయితే నేను లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఇది ఎలాగో లోపలికి వెళ్ళిపోతుంది కదా. ఇలా ఫస్ట్ ఒక కుట్టు వేసుకొని మళ్ళా మీద నుంచి ఇంకొక కుట్టు. ఇక్కడ చూడండి, ఎక్స్ట్రా క్లాత్ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది డబుల్ మడత వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నేను చూపించిన విధంగా మడత వేసుకొని అయితే కుట్టేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు అనేది కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఉక్సులు పట్టి. ఇప్పుడు కాజాల పట్టి అండి. ఈ కాజాల పట్టి మెయిన్ క్లాత్ తీసుకున్నాను, చీరలోని క్లాత్. ఇలా కొంచెం ఇలా ఫోల్డింగ్ చేసేసి రఫ్ ఇచ్చుకోవాలండి స్టార్టింగ్ కంపల్సరీ, లేకపోతే కుట్టు ఊడిపోయిద్ది. ఇలా ఇది కూడా సేమ్ అంతేనండి, కాకపోతే అది డబుల్ మడతేసి లోపలికి మలిచేసాము. ఇదైతే బయటకే ఉంటుందండి. ఇలా మనం వేసే కాజాలు పట్టి ఈ ఖర్చు మీదే రావాలండి, ఇట్లా జరగకూడదు. కరెక్ట్గా మనం ఖర్చు కుట్టుండిద్ది కదా, ఈ కుట్టు మీదకే ఇట్లా ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలి. ఇంకొక పావించి గ్యాప్ తోటి ఇంకొక కుట్టేసుకున్నామండి. ఎక్స్ట్రా ఖర్చు అనేది కట్ చేసుకున్నాము. ఇలా వేసుకున్నప్పుడు రెండు సమానంగా ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలండి. నాకైతే సమానంగానే వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.